స్కూల్కి పోవా? టైం కాలేదా? నేను అడిగిన దానికి చెప్పు, టైం కాలేదా నాన్న? స్కూల్కి పోతావా పోవా? అడగబ్బా, స్కూల్కి పోతావా పోవా?
తిన్నా తిని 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 గబగబా.
కళ్ళల్లో నీళ్ళు ఎందుకు కారుస్తావు స్కూల్కి పోమంటే? ఆ?
ఏడవలేదు, ఏడవలేదు.
మంచి బిడ్డ స్కూల్కి టైంకి వెళ్ళాలి. ఇప్పుడు 20 నిమిషాలు ఎక్కువైంది, పోవా స్కూల్కి? రే నేను అడిగిందని చెప్పు నాన్న, స్కూల్కి పోతావా పోవా?
పోతాను డాడీ అని చెప్పు.
టీవీ కళ్ళు ఎందుకు చూసుకొని మళ్ళా తినకుండా ఉంటావు టిఫిను? ఆ?
తింటాను డాడీ అని చెప్పు.
నువ్వు కళ్ళు ఎత్తుకున్నాడు చూడదు నాన్న, చెప్పు, స్కూల్కి పోతావా పోవా?
పోతాను డాడీ అని చెప్పు.
చెప్పు, పోతావా నాన్న? నేను అడిగిందని చెప్పు, స్కూల్కి పోతావా పోవా?
పోతాను డాడీ.
పోవాలన్నప్పుడు టైంకి వెళ్ళాలి కదా. ప్రతిరోజు ప్రేయర్ అయిపోయేదాకా ఏం చేస్తుంటావు? రోజు ఇట్లే పోతావు నువ్వు? నాన్న ఏడవకు, రోజు ఇట్లే పోతావు టైం అయినాక?
లేదు, బిన్నే పోతాను డాడీ అని చెప్పు.
స్కూల్కి టైం అయిన తర్వాతనే దొరికిపోతుంది అమ్మా నిన్ను.
లేదు డాడీ.
మరి నేను వస్తే మాత్రం ఎందుకు లేటు?
నువ్వే లేట్ చేస్తావు డాడీ.
నువ్వెందుకు ఎత్తిస్తా ఉండవా? చెప్పు నాన్న, స్కూల్కి టైంకి వెళ్ళాలి కదా కొడుకా, చెప్పు. నేను అడిగా, స్కూల్ టైంకి వెళ్ళాలా వెళ్ళకూడదా? లడ్డు స్కూల్కి టైంకి వెళ్ళాలా లేదా? వెళ్ళాలి కదా. త్వరగా తిను కొడుకా, తిను. అట్ట పోవద్దు తినిపించేటప్పుడు. ఆ? కారం ఎక్కువ పెడతా ఉంది, ఆ కారం తక్కువ అంటే పెట్టాం బా.
కారం తక్కువ చెప్పు.
నీకు నాన్న పరిస్థితి తెలుసు కదా నాన్న. ఆ? చెప్పు, కొట్టకూడదు కొడుకు. Very good. అబ్బా అబ్బా, రై సరే పో, తినుపో, తినేపో, పో పో కొడుకు పో. సరే సరే స్కూల్కి వెళ్దాం, తినేపో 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 తినేపో. Very good very good. పో కొడుకు, తినేపో, తినే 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 స్కూల్కి వెళ్ళిపోదాం, ఓకేనా? ఆ? మళ్ళా ఆడ చూడొద్దు, తిను, అమ్మకాలు చూసి తిను, టీవీ కళ్ళు చూడొద్దు, తిన్నా. టైం లేదు ఇంకా, ఓకే? తిన్నానా తిన్నానా, తిను కొడుకా.